నా పేరు లక్ష్మి అండి. నేను చిన్నంపేట హై స్కూల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జిఎస్టి 2.0 వలన వినియోగదారులు, ప్రజలు కూడా ఎంతో లబ్ధి పొందుతారని, వారి యొక్క ధనముని పొదుపు చేయగలుగుతారని నేను ఆశిస్తున్నాను.
హలో. హలో.
ఈ కార్యక్రమాన్ని మా విద్యా వ్యవస్థ ద్వారా విజయవంతం చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను.
అవును మేడం. ఏమండి?
ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లోనూ మరియు వారి తల్లిదండ్రుల్లోనూ, గ్రామంలో ఉండే ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చేలాగా నా వంతు నేను కృషి చేస్తాను.
మధ్యాహ్నం 2 తర్వాత మొదలవుతాయి మేడం.
ఈ 2.0 ద్వారా చాలా వస్తువుల యొక్క ట్యాక్స్ అనేది తగ్గింది.
ఇప్పుడు కాదండి, మాకు ఇచ్చిన షెడ్యూలు 3 నుంచి 5 వరకు మేడం.
తద్వారా ఈ దసరాలోనే నేను ప్రజల్లో వాళ్ళ ముఖంలో ఆనందం చూశాను.
హలో.
ఏ షాప్కి వెళ్ళినా సరే ఆ జిఎస్టీ తగ్గుదలని ఆ ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారు.
3 గంటల నుంచి 5 వరకు అండి.
ముందు ముందు కూడా ప్రభుత్వం ఇంకా ఈ జిఎస్టీ పన్ను విధానాన్ని ఇంకా తగ్గిస్తే ప్రజలు వస్తువులు ఎక్కువగా కొనుగోలు శక్తి పెరుగుతుందని, తద్వారా దేశ ఆదాయం కూడా పెరుగుతుందని నేను ఆశిస్తున్నాను.